Kadapa జిల్లా కడప నగరంలోని ఈ రోజు కడప నగరంలోని ఉన్న ప్రభుత్వ హాస్పిటల్ రిమ్స్ లో కోల్కతాలో జరిగిన వైద్యురాల మీద అత్యాచారంపై నిరసన తెలుపుతున్న కడప నగరంలో ఉన్న హాస్పిటల్ వైద్య సిబ్బందితో కలిసి వైద్య కళాశాలలో నిరసన తెలపడం జరిగింది.
రే, వాళ్ళ నాన్న వచ్చాడ్రా. We want, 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 we want.
మేమందరం కోల్కతాలో జరిగిన ఇన్సిడెంట్కి వాళ్ళకి మద్దతుగా ఆప్టా తరఫున మేము జూనియర్స్ అందరం కూడా, జూనియర్ డాక్టర్స్ అందరం ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఇది డాక్టర్ గురించి ఒక్కటే కాదు, ఒక అమ్మాయికి ఎక్కడైనా సరే వర్క్ చేసే ప్లేస్లోనే సేఫ్టీ లేనప్పుడు ఇంకా బయట ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయగలం మేము? సో మేము కోరేది ఒకటే, ఆ అమ్మాయికి న్యాయం జరగాలి. దాంతోపాటు వర్క్ చేసే ప్రతి అమ్మాయి, మేబీ సిస్టర్, మేబీ డాక్టర్, ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి వర్క్ ప్లేస్లో సేఫ్టీ కావాలి. వాళ్ళకి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. We need that. Thank you.
కూడా ఆగస్ట్ తొమ్మిదో తారీఖున కలకత్తా మెడికల్ కాలేజ్లో చెస్ట్ మెడిసిన్ సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయి మీద జరిగిన దుర్ఘటన గురించి ఈ ప్రొటెస్ట్లు చేస్తున్నాము. స్త్రీలు అనగానే భారతదేశంలో ఒక రెస్పెక్ట్ గుర్తొస్తుంది. స్త్రీలు భారతదేశంలో అన్ని విభాగాలలోనూ ఉన్నారు. Environment, education, sports, science, doctors, engineering, everything what not. వాళ్ళంతట వాళ్ళు భారతదేశాన్ని డెవలప్ చేయడానికి ట్రై చేస్తున్నారు. రిటర్న్లో మా మీద చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి. Gang rape, murders, trying to frame murder as suicide, ఇలాంటివి మేము ఫేస్ చేయాల్సి వస్తుంది. ఇటువంటి స్థితిలో మన భారతదేశం ఉంది. మన భారతదేశంలో స్త్రీల కోసం చాలా యాక్ట్సే ఉన్నాయి, కానీ అవి ఎంతవరకు జరుగుతున్నాయనేది నేను అడ్మినిస్ట్రేటివ్ పీపుల్కే వదిలేస్తున్నాను. ఈరోజు జరిగిన ఆ దుర్ఘటన గురించి అయితే మా హోమ్, మా సాక్రెడ్ ప్లేస్ అయిన హాస్పిటల్లో జరిగింది కాబట్టి మేము ఈ రేంజ్కి తిరిగి ఇంత ప్రొటెస్ట్లు చేస్తున్నాము డాక్టర్స్గా. We want justice not only for Moumita, we want justice for every Indian women, we want justice for India. Thank you.